హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను ఇప్పుడు చేసేది కొబ్బరి రైస్ అండి. కొబ్బరి పాలతో అన్నం, కొబ్బరి రైస్ అంటారు, కోకోనట్ రైస్ అంటారు, చాలా పేర్లు ఉన్నాయి. దీనికి వచ్చేసి మసాలా దినుసులు ఇవి తాలింపుకి. That is బిర్యానీకి ఎలా తాలింపు పెట్టుకుంటే, వెజ్ బిర్యానీ ఎలా తాలింపు పెట్టుకుంటాం అలాగే పెట్టుకోవాలి. ముందుగా లోతైన కళాయి తెపాలు పెట్టుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. అది వీటెక్కిన తర్వాత మసాలా వేసుకుందాం. ముందుగా ఆప్షనల్ అండి, మీరు మసాలా ఇలాంటి చెక్కలు అవి వేసుకుంటారంటే వేసుకోండి, లేదంటే లేదు, స్కిప్ చేసేయచ్చు. మీకు నచ్చే విధంగా చేసుకోండి. కాకపోతే మెయిన్ కొబ్బరి పాలు మాత్రం కంపల్సరీగా ఉండాలి. ఇవైతే నేను 2 కొబ్బరికాయలతో పాలు తీసుకున్నాను. ఆ పాలు తీసే వీడియో మీకు పెట్టలేదు. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఆ చెక్కల్ని మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా పర్లేదు, కోరుకున్నా పర్వాలేదు. అది తీసుకొని కొంచెం వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు మరగబెట్టి ఆ కొబ్బరి ముక్కలు మిక్సీలో వేసుకొని మిక్సీ ముద్ద అయిన తర్వాత అవి పల్చటి క్లాత్ మీద వేసి వేడి నీళ్ళు పోస్తూ అది ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఫిల్టర్ చేసుకుంటే అలా పాలు రెడీ అవుతాయి. చూస్తున్నారా, వన్ బై వన్ నేను వేసుకుంటున్నాను అన్నీ ఒకటొకటినా. సో అలాగా ఫిల్టర్ చేసుకొని పాలన్నీ వేరుగా చేసుకోవాలి. పాలు వేరుగా చేసుకున్న తర్వాత వాటర్కి బదులు ఈ పాలు అనేది కొలత వేసుకోవాలన్నమాట మనం. నేను ఈ తాలింపు పెట్టే ముందే నేను బియ్యం కూడా నానబెట్టాను, బాగుంటుందని. మా వారు ఇంట్లో గట్టిగా ఉంటే బిర్యానీ అస్సలు తినరన్నమాట, కొంచెం మెత్త మెత్తగా ఉండాలి. సో అందుకని బిర్యానీ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే రైస్ నానబెడతాను. కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేను ఇందులో అల్లం వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, కొంచెం గసగసాలు పేస్ట్ చేశానండి. అవన్నీ వేయకపోయినా పర్వాలేదు, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్న చాలు. ఎందుకంటే కొబ్బరి పాలే మంచి టేస్ట్గా ఉంటుంది, అందువల్ల ఇంకేమీ యాడ్ చేయవసరం లేదు. ఒకసారి ట్రై చేయండి. నేను పక్కన ఇంకో కళాయి పెట్టుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసాను. ఒక పక్క అది, ఒక పక్క ఇది కూడా చేస్తున్నాను అన్నమాట. మీరైతే ఏ స్టైల్లో చేస్తారో నాకు కామెంట్ చేయండి గైస్. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి గైస్. కొంచెం జీడిపప్పు వేపుతున్నాను ముందుగానే.
నేను దీంట్లో మొత్తంగా ఆయిలే వాడాను, గీ వాడలేదు. పాలు కొలత తీసుకుంటున్నాను నేను ఇక్కడ. చాలా చిక్కగా వచ్చే పాలు, వాటర్ యాడ్ చేయలేదన్నమాట. ఒకవేళ ఇప్పుడు చాలకపోతే వెయ్యాలి, వాటర్ అనేది చాలకపోతే వేద్దాం. ఒకటికి రెండు చొప్పున వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం అయితే 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి, వాటర్ కానీ పాలు కానీ. ఫ్రెండ్స్, మనం ఏదన్నా బిర్యానీ ఏదైనా తాలింపు పెట్టుకున్నప్పుడు మాత్రం కంపల్సరీగా మనం టేస్ట్ అనేది చూస్తాం. అది టేస్ట్ చూసేటప్పుడు ఏం చేయాలంటే, మనం ఉప్పు వాడతాం కదా, కల్లుప్పు అయినా పర్లేదు, సాల్ట్ అని మీకు నచ్చే ఏదైనా పర్వాలేదు. ఆ ఉప్పు చూసే విధానం ఎలా ఉండాలంటే, సముద్రపు నీరు ఎంత అయితే ఉప్పగా ఉందో అంతే ఉప్పగా ఆ వాటర్ మనం టేస్ట్ చేయాలన్నమాట. సో అప్పుడు ఏమవుతుందంటే మనకి అది మనం రైస్ వేయగానే ఆ టేస్ట్ అనేది దానికి యాడ్ అయిపోతుంది. ఇంత ఉప్పగా ఉందేమో అని భయపడే అవసరం లేదు. ఆ ఉప్పదనం ఎప్పుడైనా మనం సముద్ర స్నానం చేసే ఉంటాం, సముద్రం వాటర్ ఎలా ఉంటుందో కూడా మనకు తెలుసు. ఆనియన్ వేపేటప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఆ సముద్రం వాటర్ ఎంత అయితే ఉప్పగా ఉందో అంతే ఉప్పగా వాటర్ ఉండాలన్నమాట. అప్పుడు రైస్కి దానికి యాడ్ అవుతుంది. ఇంక ఉప్పు చూసే సాల్ట్ చూసి ఎలా ఉందో టేస్ట్ ఉందో అనే పని ఉండదు. ఇంకా అదే మనం కొలత పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. సో పాలు నేను కొలత వేసుకున్నాను. నేను కల్లుప్పు వాడుతున్నాను ఇక్కడ. నేను ప్రతి దాంట్లో ఎక్కువగా కల్లుప్పే వాడతానండి. కొంచెం పౌడర్ వేసుకున్నాను, మసాలా పౌడర్, కొంచెం చికెన్ మసాలా కూడా వేసాను. కొంచెం స్పైసీగా చేస్తాను అనమాట కొంచెం నేను. పిల్లలు ఉన్న వాళ్ళైతే అవి ఏమి వేసుకునే అవసరం లేదు. మీరు ఇలా రోస్ట్గా వేపుకోవాలి. ఆనియన్స్ పైన వేసుకుందాం కదా గార్నియర్ చేసుకోవడానికి. సో ఇక్కడ మారిగిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. వీడియో ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. నేను ఎక్కడైనా పొరపాటు చేసినట్టు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఎలా తెరిలిందో. మనకు పాలు సాల్ట్ కానీ విరిగినట్టు అనిపిస్తుంది. సో దానివల్ల ఏ ప్రాబ్లం లేదు, పర్వాలేదు. నాకు చూసారా పొంగినట్టుగా అనిపిస్తుంది, చూస్తున్నారు కదా, ఏం పర్వాలేదు, మీరు అలా వేసుకోవచ్చు. పాలు ఇరిగినట్టున్నాయేమో అయ్యే పనికిరావేమో అనే పని ఉండదు, దానికి దీనికి సంబంధం లేదు. ఈ కొబ్బరి పాలు కాబట్టి సాల్ట్ వేయగానే ఎలాగా చిన్నది విరిగినట్టుగా అనిపిస్తే తప్ప ఏమవదు. ఆ పాలు ఒకటే కొంచెం చిన్న కష్టంగా అనిపిస్తుంది కానీ ఉన్నంత ప్రాసెస్ అంతా సింపులే. నేను ఇలా కుక్ చేసుకుంటున్నాను. నేను ఇందులో ఆనియన్స్ వేసుకొని ఆనియన్ జీడిపప్పు వేసుకుంటున్నాను. వేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా సిమ్లో పెట్టేస్తే అలా దగ్గరికి అయిపోతుంది. ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.
నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫుల్గా వాచ్ చేయండి. Thank you friends watching చేస్తే. బాయ్.